హలో ఎవర్స్, నేను మిశ్రమే lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఈరోజు మార్నింగ్ సమయంలో వీడియో అనేది చెప్పడం జరిగింది. ఆ విధంగా మనకి ప్రస్తుత సమయంలో మనకి శ్రీలంక సమీపాన ఒక అల్పపీడనం అనేది కేంద్రీకృతమై ఉంది. ఇది మరో 3 రోజుల పాటు కూడా కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి దీని ప్రభావంతో మనకి మనం చెప్పిన విధంగా మనకి నవంబర్ 17, 18, 19వ తేదీలో మనకి వర్షాలు నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఈరోజు ప్రస్తుత సమయంలో మనకి శ్రీలంక సమీపాన ఒక ఆవర్తనం అనేది కొనసాగుతుంది. దీని ప్రభావంతో మనకి ఈరోజు సాయంకాలం సమయం నుంచి మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. సో తిరుపతి, చిత్తూరు, అలాగే నెల్లూరు, శ్రీకాళహస్తి, పుత్తూరు, నగరి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు నెల్లూరు వరకు కూడా కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే మనకి శ్రీలంక సమీపాన ఒక ఆవర్తనం అనేది కొనసాగుతుంది. దీని ప్రభావంతో మనకి చెన్నై, తమిళనాడు, అలాగే మనకి శ్రీలంక పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అట్లీస్ట్ మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి ప్రస్తుత సమయంలో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే మనకి నవంబర్ 20 వరకు కూడా మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో ఎగ్జాక్ట్గా మనకి నవంబర్ 17, 18, 19వ తేదీలో మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు ఉంటాయి. అలాగే మనకి నవంబర్ 20 వరకు కూడా మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. మార్నింగ్ సమయంలో పొగమంచు, చలి తీవ్రత అనేది ఉంటుంది. సో అది ఒకసారి పక్కన పెడితే మనకి నవంబర్ 20వ తేదీన మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి నవంబర్ 22 నాటికి వాయుగుండంగాను, ఆ వాయుగుండం వచ్చేసి మరింత బలపడి నవంబర్ 24 నాటికి తుఫానుగాను మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ తుఫాన్ వచ్చేసరికి మనకి నవంబర్ 28 లేదా 29వ తేదీలో మనకి తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. ఇది ఎగ్జాక్ట్గా తీరం ఎక్కడ దాటుతుందంటే మనకి ఇంకా క్లారిటీ అనేది లేదు. సో ఎగ్జాక్ట్గా ఏంటంటే మనకి ఇది తమిళనాడు కానీ, ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా జిల్లాలో కానీ, లేదా మచిలీపట్నం వద్ద కానీ తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. సో ఇది రోజు రోజుకి ట్రాక్ అనేది మారుతుంది. ఫస్ట్ మనం వీడియోలో చెప్పిన విధంగా మనకి తమిళనాడు వైపుగా మనకి తీరం దాటితే ఎక్కడ వరకు వర్షాలు ఉంటాయని చెప్పడం జరిగింది. లేదు ఇది దక్షిణ కోస్తా నెల్లూరు వైపుగా తీరం దాటితే కనుక మనకి ఏ విధంగా వర్షాలు నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఇది మచిలీపట్నం వద్ద తీరం దాటితే కూడా ఈరోజు మార్నింగ్ సమయంలో ఎక్కడ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి ఒక్కసారి వివరంగా అందించాను. సో ఎగ్జాక్ట్గా ఇది ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి ఇంకా కన్ఫర్మ్ అనేది కాలేదు. నాకు తెలిసి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తాల్లో లేదా మచిలీపట్నం వైపుగా ఇది తీరం వెంబడి కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఎందుకంటే మనం 100 to 100% అయితే చెప్పలేం, ఎందుకంటే మనకి ఇంకా సమయం ఉంది కాబట్టి ఈ ట్రాక్ అనేది మారొచ్చు. ఇది ఎగ్జాక్ట్గా ఏంటంటే ప్రస్తుతం ఉన్న సమయంలో మనకి దక్షిణ కోస్తా మచిలీపట్నం వైపుగా కొనసాగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనకి మొన్న అక్టోబర్ చివరి వారంలో వచ్చిన మంతా తుఫాన్ కంటే ఈ తుఫాన్ ఎఫెక్ట్ అనేది చాలా వేగంగా బలంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు నమోదవుతాయి. అలాగే మనకి తుఫాన్ ఎఫెక్ట్ అనేది మనకి నవంబర్ చివరి వారంలో వర్షాలు నమోదవుతాయి అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే కూడా మనకి వాతావరణ పరిస్థితులు అయితే చాలా అనుకూలంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇది మనకి ఆంధ్రప్రదేశ్ వైపుగా వస్తుందా లేదా తమిళనాడు వైపుగా పోతుందా అనే దాని గురించి కూడా ఇంకా కన్ఫామ్గా క్లారిటీ అనేది లేదు. సో రానున్న రోజుల్లో 100 to 100% నమ్మకంతో మీకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎందుకంటే ఇది మన ఆంధ్రప్రదేశ్ వైపుగా వస్తే కనుక చాలా నష్టం కలిగించే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మొన్న వచ్చిన మంతా తుఫాన్ కంటే ఈ తుఫాన్ ఎఫెక్ట్ అనేది చాలా బీభత్సం సృష్టించే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనకి ఈరోజు రాత్రి నుంచి రాయలసీమ జిల్లాలో వర్షాలు ఉంటాయి. అలాగే రేపు కూడా వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అలాగే ఎల్లుండి కూడా మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు ఉంటాయి. ఎందుకంటే శ్రీలంక సమీపాన ఒక ఆవర్తన ప్రభావంతో మనకి నవంబర్ 19 వరకు వర్షాలు నమోదవుతాయి. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో కానీ ఉత్తరాంధ్ర జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో మనకి వాతావరణ పరిస్థితులు అయితే ఏ విధంగా ఉంటాయి, అలాగే రానున్న రోజుల్లో తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా క్లారిటీగా మీ ముందు అనేది వీడియో అనేది తప్పకుండా చేయడం అనేది జరుగుతుంది. సో తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching this video.